రక్త సంబంధికులు. మరి అప్పటికి ఇప్పటికీ కూడా 100 సంవత్సరాలు దాటినప్పటికీ కూడా ఈ కామెర్ల మందు యొక్క విశిష్టత ఒక్కసారి ప్రజలందరికీ తెలియవలసినటువంటి, ఈ రాష్ట్రానికి తెలియవలసినటువంటి అవసరం ఉందనేటువంటి ఉద్దేశంతో ఈ యొక్క గొప్ప కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దీంట్లో ఒక విషయాన్ని ఇక్కడ గమనించాలి. 100 సంవత్సరాల క్రితం కామెర్ల వ్యాధి అనేటువంటి దాన్ని గుర్తించి, నిన్న ఒక సందర్భంగా నేను కూడా ఈ సూర్యారావు గారి వైద్యంలోకి ఎలా వచ్చారు అనేటువంటి చెప్తే, ఒక సందర్భంగా వారి కుటుంబ సభ్యులు చెప్పారు, ఎవరో ఒక హిమాలయాల్లో తపస్సు చేసుకునేటువంటి ఒక స్వామీజీ ఈ గ్రామానికి రావటం, ఆయన ఒక వారం రోజులు, 4 రోజులు, 5 రోజులు ఈ గ్రామంలో ఉండటం, ఈ గ్రామంలో ఉన్న తర్వాత ఆయనకి ఈ గ్రామం నుంచి అనేక మంది సేవలు చేసిన సూర్యారావు గారి యొక్క లక్షణాలు, ఆయన యొక్క నిబద్ధత, ఆయన యొక్క పెద్దల పట్ల వారికి ఉండేటువంటి గౌరవాన్ని గుర్తించి నీకు ఒక ఉపదేశం చేస్తాను అనేటువంటి చెప్పి వారి ద్వారా, స్వామీజీ ద్వారా ఉపదేశం వల్ల వచ్చినటువంటి ఈ కామెర్ల మందుకి వైద్యం అనేటువంటి పసర మందు అనేటువంటి చెప్పి ఆ ఫార్ములా అక్కడి నుంచి వచ్చింది అనేటువంటిది చెప్పారు. ఏది ఏమైనా ఆ గొప్ప వ్యక్తి, ఆ మహనీయుడు ఈ రోజుని 100 సంవత్సరాలు అయినప్పటికీ కూడా ప్రజల్లో చిరస్థాయిగా బతుకున్నటువంటి వ్యక్తిగా, రాబోయే తరాలు కూడా గుర్తుంచుకునేటువంటి వ్యక్తిగా చెప్పుకోవడంలో ఏమాత్రం సందేహం లేదనేటువంటిది ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ఎందుకంటే మీరు ఒక విషయాన్ని గుర్తుంచుకోవాలి. ఆ రోజుల్లో వైద్యం అంటే ఏంటో తెలియనటువంటి రోజుల్లో కామెర్ల మందు ఉండ పసర్లో తోటి ఇచ్చేవారు. ఒక ఆదివారం రోజుని ఈ కామెర్ల వ్యాధికి మందు ఇవ్వాలనేటువంటిది వారు నిర్ణయించుకున్న తర్వాత దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా అనేక చోట్ల నుంచి ఈవేళ ఇంకా ఇంగ్లీష్ మందులు వచ్చి, ఇంగ్లీష్ మందుల కంటే కూడా కామెర్లు అనేటువంటి వచ్చినాయంటే ఎలా గుర్తించేవారంటే కళ్ళు ఇలా పసర్లు ఎక్కినాయి అనేటువంటి చూసినప్పటికీ వెల్ల మందే గుర్తొచ్చేది అందరికీ.